జయించాడు తప్ప రెండోది ఏది లేదు. మీరు కూడా వాక్యం ఉండాలి మీకు. కడుపు నిండా హృదయం నిండా ఏముండాలి? వాక్యం. నోరు తెరిస్తే వాక్యం రావాలి, బూతులు రాకూడదు.
చూడు.
గుర్తుపెట్టుకోండి. ఆవేశం వచ్చినప్పుడు బొసలు కక్కుతా పొంగుతా వస్తుంది, తెవడలు తెవడలే, అది ఒక ఆవేశం. అట్టాటి వద్దు మనకి. దేవుని మాట రావాల నోట నుంచి. హల్లెలూయా. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ప్రార్థనలను విజ్ఞాపనలు చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపనలు చేయుచు మెలకువగా ఉండాలి.
చేయుచు ఆ విషయమై పరిశుద్ధుల పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు
దేంతోటంట? పూర్ణమైన పట్టుదలతో. ఏముండాలి మీకు?
పూర్ణమైన పట్టుదల.
పూర్ణమైన పట్టుదల ఉండాలి. చాలా మందికి పట్టుదల లేదండి, పట్టుదల లేదు. కొంతమందికి ఏం పట్టుదల ఉంటుందో తెలుసా? మీ ఆయన ఏరియా వాళ్ళ వైపు చూస్తుంటే వాడిని ఎప్పుడు పట్టుకోవాలని పట్టుదల ఉంటుంది. ఏమంటది? ఎట్టు పోతుంది ఏం సంగతి, అడుగు అడుగున రాత్రి పగులైనా అని పట్టుకొని పెద్దలకి చూపియాల. ఇదొక పట్టుదల, అంతే కదమ్మా. పట్టుదల, ఏమో పట్టుదల ఉంటుంది. ఇట్లా కొంతమందికి వాడు తిట్టిండా సమయం వచ్చినాక వాడిని కూడా తిట్టాల, ఇదొక పట్టుదల. 4 సంవత్సరాలు గడిచినా కూడా మనకు అవకాశం వచ్చినప్పుడు తిట్టాలా కొట్టాలా అని ఒక పట్టుదల. ఏంటంట? ఇవన్నీ దుర్మార్గపు ఆలోచన అనమాట, మంచి కాదు. అయితే దేవుని సన్నిధిలో ప్రార్థన విజ్ఞాపనలు చేయుచు పూర్ణమైన పట్టుదలతో మెలకుగా ఉండాలి. ఎలా ఉండాలి? మెలకుగా ఉండాలి. మెలుకు లేకనే మనం నిద్రపోతున్నాం. మన కుటుంబాల్లో దరిద్రం ఎందుకుందో తెలుసా? మనం మెలుకు లేకనే. మనం రాత్రి సంబంధులము కాదు, పగటి సంబంధులం, ఎలుగు సంబంధులను వాక్యం చెప్తుంది. చాలా మంది హృదయాల్లో రాత్రి ఏలుబడి చేస్తుంది, ఎలుగు ఏలుబడి చేయట్లా. ఎలుగు ఏలుబడి చేస్తే చీకటి ఉండదు అక్కడ. అక్కడ చీకటి ఉండటానికి వీలే లేదు. పగలు సూర్యుడు ఉదయించాడుగా, ఇప్పుడు చీకటి అవుద్దా? ఒకవేళ మేఘాలు అడ్డమైతే చల్లగా ఉంటుందేమో కానీ శుభ్రంగా శమ చీకటి కాదుగా. కానీ చీకటి వారిగా మిగిలిపోతున్నారు దేవుని బిడ్డలు. ఒకసారి మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనాన్ని మనం ఒకసారి చూద్దాం.
5వ అధ్యాయం.
5వ వచనం, మీరందరూ వెలుగు సంబంధులు.
మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులై ఉన్నారు. మనము రాత్రి వారము కాము.
చీకటి వారము కాము.
చీకటి వారము
కావున
ఎవరు వాళ్ళు? ఎవరు వాళ్ళు? దేవుని సంఘం, దేవుని ఆరాధించే వాళ్ళు, దేవుని ఘనపరిచే వాళ్ళు, ప్రార్థన చేసేవాళ్ళు, వెలుగు సంబంధులు, పగటి సంబంధులై ఉన్నారు. మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము. ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండండి. ఎట్టంట? ఎట్టుండాలి? మెలకువగా ఉండాలి. మెలకువగా ఉండమని దేవుని వాక్యం చెప్తుంది. ఇతరులు ఎవరటమా? ఇతరులు ఎవరు? ఇతరుల వలె అంటే చీకటి సంబంధుల వలె మీరు ఉండక వెలుగు సంబంధుల వలె ఉండాలి. కుట్టుకో, గట్టి చుట్టుకో, గట్టి చుట్టుకో, గట్టి చుట్టుకో, చుట్టుకో. ఎలుగు సంబంధుల వలె ఉండాలి మనం. ఏ సంబంధులు? ఎలుగు సంబంధులు. ఎలుగు సంబంధులు అంటే ఏంటి? పగటి వారు, రాత్రి వారు కాదు. మరి పగలు అని అంటే దాని అర్థం ఏం తెలుసా? శుభ్రంగా కనబడుతుంది అని అర్థం. ఏంటంట? పగలు అంటే కళ్ళకి పూర్తిగా కనబడుతుంది.
కనబడదు.
రాత్రి అంటే చీకటి, కనబడదు. దేవుడు చూసినప్పుడు హృదయం ఎట్టుండాలి?
వెలుగు.
పూర్తిగా కనబడాలి. ఆ హృదయములో ఎలుగు కనపడాలి. చీకటి కార్యాలు, చీకటి ఆలోచనలు, దుష్టుడికి సంబంధించిన తలంపులు హృదయములో కనబడకూడదు. ఈ కనబడకుండా ఉండాలి అంటే మనం పగటి సంబంధులంగా ఉండాలి, రాత్రి సంబంధులుగా ఉండకూడదు.
ఉండకూడదు.
నువ్వు మెలకువ కలిగి ఉండాలి. నిద్రపోయేవాడిగా నిద్రపోయావుగా ఉండకూడదు.
ఉండకూడదు.
మెలకువ కలిగిన వాడికి అన్ని తెలుసు. ప్రమాదం ఏ వైపు నుంచి వస్తుందో కళ్ళతో చూస్తాడు, జాగ్రత్త పడతాడు.
చూస్తా.
ఒకవైపు నుంచి ప్రమాదం వస్తుందంటే తప్పించుకుంటాడా? తప్పించుకోడా? 10 మంది కర్రలు తీసుకొని వస్తున్నారు నిన్ను కొడతారని అంటే ఆ రెండు దమ్ముంటే కొట్టండి అని అంటాడా? బలం లేనప్పుడు ఏం చేస్తాడు? పిచ్చట్లలోంచి పడి పారిపోతాడు దూరంగా.
పారిపో.
ఎందుకు? దొరికితే కొడతారేమోనని. ఏమవుతావు? పారిపోతావు. ఎవడైనా సరే ప్రాణం అంటే తీపే కదా. ప్రమాదం ఉందంటే పోతాం, ప్రమాదానికి ఎదురు.
పోం. రాత్రి సంబంధి అయితే పోతాడు ప్రమాదానికి ఎదురు. రాత్రి సంబంధికి అర్థం కాదు. వాడు దురాత్మ బట్టి, దురాత్మతో నింపబడి ఒక ట్రైన్కి ఎదురు పోతాడు. దేనికి ఎదురు పోతాడు? ఒక్కొక్కడు ఉరేసుకుంటాడు. వీళ్ళకేం పట్టిందంట? దురాత్మ పట్టింది. ఎలుగు సంబంధులు కాదు వీళ్ళు, చీకటి సంబంధులు. అపవాదితో కలిసి ప్రయాణం చేస్తున్నారు వీళ్ళు. అయితే మనమైతే ఏ సంబంధులు అంట? ఇతరుల వలె చీకటి సంబంధులు మనం కాదు అని వాక్యం చదివిస్తుంది. ఎలుగు సంబంధులకి చాలా మరి ఏముండాలి? తగ్గింపు ఉండాలి. ఏముండాలి? తగ్గింపు ఉండాలి. చాలా కోపం లేకుండా. ఏముండాలి? కోపం లేకుండా. హై బీపీ కాదు, లో బీపీ ఉంటుంది వాళ్ళకి. ఏ బీపీ ఉంటుంది? Low BP. ఎక్కువ కోపస్తులకేమో హై బీపీ ఉంటుంది, కోపం లేకుండా ఉన్న వాళ్ళకేమో లో బీపీ ఉంటుంది. అయితే నిజంగా కోపం ఎప్పుడైతే మనలో నుంచి తగ్గిపోతుంటుందో, తగ్గిపోయేటప్పుడు ఆటోమేటిక్గా బీపీ రేజ్ అవ్వదు. నాకు నీరసం, బొచ్చడి తిన్నా నీరసం, ఇది లో బీపీ. ఏంటంట? బొచ్చడి తిన్నా లో బీపీది నీరసం, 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 నీరసం. మరీ లో అయినా కూడా చచ్చిపోతాం, మరీ హై అయినా కూడా ప్రమాదమే. నాకు తెలిసింది ఏం తెలుసా? షుగర్ కంటే బీపీ డేంజర్. షుగర్ ఒక మాత్ర వేసుకొని పండుకో వెంట పండుకుంటుంది, కానీ బీపీ అట్ట కాదు. మెదల్లో ఉన్న నరాలన్నింటినీ నొక్కి పెట్టింది, డ్యామేజ్ అనేది ఒక పక్క అంతా పడిపోద్ది, ఇంకేం లేదు, చచ్చుబట్టమే జీవితాంతం. ఏమైంది జీవితాంతం? చచ్చుబడిపోవటమే, ఒక పక్క చచ్చుబడిపోద్ది. షుగర్ ఏముంది, ఒక బెల్లు ఎత్తి 400 ఉండా 500 ఉండా దగ్గు వస్తుంది, దాంతో అట్టైనా పోవచ్చు, జీవితం ముందుకు పోవచ్చు. కానీ బీపీ ప్రమాదం. అది లేచినా ప్రమాదమే, అది పండుకున్నా ప్రమాదమే. చల్ల చెమటలు వచ్చేసి ఆడికాడికి ఆగిపోద్ది, బాడీ అంత కనెక్షన్ అంతా ఆగిపోయి చచ్చిపోతాడు మనిషి. పెరిగిన నరాలు చిట్లిపోయి అవసరమైతే చచ్చిపోతారు, లేకపోతే ఓ పక్క పడిపోద్ది. కాబట్టి దేవుని బిడ్డలారా మీరు గమనించండి, ఎవరైతే పగటి సంబంధులుగా ఉంటారో వాళ్ళు ముందొచ్చే ప్రమాదాన్ని పసిగడతారట. మీరు కడతారా? పసిగడతారా మీరు? పసిగడతారా మీరు? ఏంది పసిగట్టేది? అంత సీన్ ఏం లేదు ఇప్పుడు మనకి. వచ్చి ప్రమాదం వచ్చి మన మీద కూర్చున్న తర్వాత అప్పుడు బాధపడుతున్నాం మనం. అర్థమవుతుందా? ముందుగా జాగ్రత్త పడండి. ఎలుగు సంబంధులుగా, పగటి సంబంధులుగా మీరు జాగ్రత్త పడండి.
పగటి సంబంధులకు కూడా ప్రమాదాలు వస్తాయి. కానీ ప్రమాదం వచ్చినప్పుడు ఏం చేస్తాడు?
మెలకు కలిగి ఉంటాడు.
తప్పించుకుంటాడు. మెలకువతో ఉన్నాడు కాబట్టి. ఏమన్నాడమ్మా?
మెలకు కలిగి తప్పించుకుంటాడు.
మెలకువ కలిగి ఉన్నాడు కాబట్టి ఏమవుతాడు? తప్పించుకున్నాడు. ఒక లూకా సువార్తలో ఒక మాట రాయబడింది, 12:37 ఒకసారి చదవండి. లూకా సువార్త 12:37
12.
37.
ప్రభువు వచ్చి ఏ
ఆ ఆ
ప్రభువు వచ్చి
దాసులు
ఉమ్
దాసులు మెలకువగా ఉండుట
మెలకువగా ఉండుట కనుకొనునో ఆ దాసులు ధన్యులు.
ఆ ఉమ్ ఆ ఉమ్ ఆ ఉమ్ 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 తానే వచ్చి
అతడు నడుము కట్టుకొని వారిని భోజన పంక్తిని కూర్చుండబెట్టి తానే వచ్చి
వారికి ఉపచారం చేయమని
వారికి ఉపచారము చేయునని
ఆ వారికి ఉపచారము చేయనని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరియు అతడు రెండవ జామున వచ్చిన
ఆ ఆ రెండో జామునొచ్చును,
మూడవ జామున
మూడవ జామున
మూడో జామునొచ్చును,
వచ్చినను ఏ దాసులు
ఏ దాసులకు మెలకువగా ఉండుట కనుగొనుదును?
ఆ ఏ దాసుడు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు.
ఏ దాసుడు మెలకువగా ఉండుట కనుగొనునో కనుగొను దాసుడు ధన్యుడు. దొంగ ఏ గడియ వచ్చునో ఇంటి యజమానికి తెలిసిన యెడల అతడు మెలకువగా ఉండి తన ఇంటి కన్నం వేయనీయడని తెలుసుకొనుడి.
దొంగ ఏ గడియ వచ్చునో ఇంటి యజమానికి తెలిసిన ఎడల అతడు మెలకువగా ఉండి తన ఇంటిలోకి కన్న వేయనీయడు అని తెలుసుకొని మీరు చూసారా?
మీరు
ఎవరట?
దొంగ ఎప్పుడు వస్తాడో మెలకు కాబట్టి మెలకువగా ఉండి
దొంగ ఎప్పుడు వస్తాడో తెలియదు. అర్థమైందా? ఈ రాత్రి వస్తుంటే ఈ రాత్రి అంతా కూడా తెల్లవారు మనం ఏం చేస్తాం? కర్ర పట్టుకొని కూర్చుంటాం. మన ఇంట్లో ఎవడన్నా కన్ను వేస్తాడేమో అని. అయితే వాడు ఈ రాత్రి వస్తాడో రేపు వస్తాడో ఎవడు తెలుసు? ప్రభు రాజ్యం అట్టుంటది, యజమానుడు రాకడట్టుంటది. అయితే యజమానుడు వచ్చేటప్పటికి ఎవడు మెలకువగా ఉంటాడో వాడు నడువు కట్టుకొని వాడికి తానే ఉపచారం చేస్తాడంట. అర్థం నేను చెప్పేది? ఎవరు ఉపచారం చేసేది? ఎవరు ఉపచారం చేస్తారు? జీతగాడికి దేవాది దేవుడే యజమానుడు ఏం చేస్తాడు?
ఉపచారం.
అతనికి ఉపచారం చేస్తాడట. అయితే యజమానుడు వచ్చేసరికి ఏ దాసుడైతే మేల్కొని ఉంటాడో వాడు ధన్యుడు. దేవుని స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమవ్వాలి మనం?
మెలకువగా
మెలకువగా ఉండాలి, ధన్యులుగా మారాలి.
ఉండాలి.
కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం నేర్చుకోవాలి, దేవుని మాటలను మనం ధ్యానం చేయాలి. కాబట్టి ప్రకటన గ్రంథము 16 అధ్యాయం 15 వచనం. ప్రకటన గ్రంథం 16:15. ఎందుకు అంశ ప్రసంగం ఇది?
16:15.
16:15 ప్రకటన గ్రంథం.
15 హెబ్రీ భాషలో హార్మగిద్దోను
అర్మిగిద్దోను
చోటును వారిని పోగు చేసెను. ఇదిగో నేను దొంగవలే
ఇదిగో నేను దొంగవలే వచ్చుచున్నాను, తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున జనులు తమ దిశములను చూతురేమోనని మెలకువగా ఉండి తన వస్త్రమును కాపాడుకొనివాడు ధన్యుడు.
వచ్చుచున్నాను. తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున జనులు తన దిశములను చూతురేమో అని మెలకువగా ఉండి తన వస్త్రమును కాపాడుకున్నవాడు ధన్యుడు. ధన్యుడు.
దీని అర్థం ఏంటో తెలుసా? దీని అర్థం ఏంటో తెలుసా?
జాగ్రత్త, వస్త్రాలు జాగ్రత్తగా కప్పుకో.
వస్త్రం ఉంది అమ్మా, వస్త్రం ఉన్నాయా? జాగ్రత్తగా చూడు నా వైపు. గుడ్లు ఉన్నాయి కదా. ఈ గుడ్డ అంటే బైబిల్ ప్రకారం రక్షణ.
రక్షణ.
ఏంటంట?
రక్షణ.
రక్షణ, బాప్తిస్మము. ఆల్రెడీ గుడ్లు వేసుకున్నాగా, అంటే బాప్తిస్మం తీసుకున్నాగా. ఈ దొంగ అనేవాడు గుడ్డ లేకుండా వస్తాడంట. ఏం లేకుండా వస్తాడు?
గుడ్డలు లేకుండా
గుడ్డ లేకుండా వచ్చి ఎవడిని దుష్మలు చేయాలా అని ప్రయత్నం చేస్తా ఉంటాడంట. బజార్లు ఎమ్మడి తిరుగుతూ ఉంటాడంట. మనం నిద్రపోయినాం అనుకో, మన గుడ్లు పీక్కొని పోతాడంట.
మన వస్త్రాలు లాక్కొని,
ఏందమ్మా?
మన వస్త్రాలు లాక్కొని పోతాడు.
అయితే మనం నిద్రపోకుండా మెలుకుతాం అనుకో, కలబడతాం. ఏ ఎవడరా నువ్వు, మా ఇంటి కొత్తను అని అంటాం. అంటాం మనం ఆ దొంగడు వచ్చి గేటు కొడితే. మీరు బాగా అర్థం చేసుకోండి, మీకు వాక్యం అర్థం కావాలి. మీరు బాగా అర్థం చేసుకోండి. ఇప్పుడు మరలా చదవండి ఆ మాటలు. ప్రకటన గ్రంథము 16వ అధ్యాయం 10వ వచనం.
హెబ్రీ భాషలో హార్మోగిద్దోనను చోటుకు వారిని పోగు చేసెను.
ఆ ఆ
ఇదిగో నేను దొంగవలే వచ్చుచున్నాను.
ఆ ఆ
తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున జనులు తన దిశమలను చూతురేమో అని మెలకువగా ఉండి తన వస్త్రమును కాపాడుకొనివాడు ధన్యుడు.
ఆ ఆ ఆ అంటే యేసు ప్రభు ఏ గడి వస్తాడో తెలియదు, కానీ దొంగోడు ముందు వస్తాడంట. అర్థమైందా?
నేను దొంగవలే వచ్చుచున్నాను.
దిగంబరుగా సంచరించుతున్నందున దిగంబరగా
ఆయన వచ్చేదానికి దొంగోడు ఆయన కంటే ముందుగా వస్తాడు. అదే బైబిల్లో రాయబడిన మాట. పాప పురుషుడు పుడితేనే తప్ప దేవుని రాకడా రాదని చెప్తుంది.
కాదు,
వీడు దొంగోడు, దిగంబరుడిగా తిరుగుతాడు, ఎవడు గుడ్లు బిగుదామా అని ఆలోచన చేస్తాడు. అయితే మీరేం చేయాలి?
మెలకువగా ఉండి
మెలకుగా ఉండాలి, కాపాడుకోవాలి. మీ వస్త్రాలను ఏం కాపాడుకోవాలి?
కాపాడు.
వస్త్ర.
కాపాడుకోవాలి. అంటే కనబడుతున్నట్టువా? నల్లగుంటాడా ఎర్రగుంటాడా? నల్లగుంటాడా ఎర్రగుంటాడమ్మా? ఎత్తుంటాడా పొట్టుకుంటాడా? ఎట్టుంటాడు చెప్పు. ఆడు నీకు కనబడ్డు, ఎత్తుండడు, నల్లగుండడు, పొట్టిగుండడు, కర్రిగుండడు. చైతన్య గాడంటే అందగాడే. అర్థమైందే? ముందు నీ కళ్ళలో దూరుతాడు. ఏడ దూరుతాడు?
కళ్ళ.
కళ్ళ అబ్బా భలే ఉండే. ఏడ దూరుతాడు? కళ్ళలో దూరుతాడు. అబ్బా భలే ఉండే, భలే ఉంది. ఏడ దూరుతాడు? ఆడు కనపడ్డు నీకు.
కళ్ళల్లో.
ఎక్కడుంటాడు?
కళ్ళల్లో.
కళ్ళలో దూరి భలే ఉండే, భలే ఉందే.
ఆ తర్వాత బుర్రలో దూరుతాడు. అబ్బా అబ్బా అంటేనే పాపం అని చెప్తుంది బైబిల్. యాడ దూరుతాడు? బుర్రలో దూరుతాడు. పాపపు ఆలోచనలు, పాపపు చేష్టలు, పాపపు క్రియలు, ఇవన్నీ నల్లోడు లోపలికి వస్తున్నాడని అర్థం. వాడు వచ్చినప్పుడు ఏం చేస్తాడో తెలుసా?
చీకటి సంధి
వాని యొక్క చీకటి క్రియలన్నీ మన మీద గప్పి ఏం చేస్తాడు? మన మీద ఉన్న ఎలుగు వస్త్రాన్ని, రక్షణ వస్త్రాన్ని దూరం చేస్తాడు.
తీసి పడేస్తాడు,
ఏం చేస్తాడు?
తీసి పడేస్తాడు.
దూరం చేస్తాడు. ప్రభు రాకడకు ముందు సాతాను ఆవరిస్తున్నాడు ప్రజల్ని. పాపం ఎక్కువైపోయింది, వయసుకు తేడా లేదు. ఇప్పుడు పసి పిల్లల్ని కూడా వదిలిపెడతా. ఇప్పుడు వయసుకు తేడా లేదు. ప్రభు రాకడకు ముందు ఈడు బయలుదేరాడు. బయలుదేరి ఎవరిని పాపాంధకారంలో ముంచుదామా అని ఇల్లు తిరుగుతున్నాడు. ప్రతి మైండ్ని కైవసం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఎవరైతే నిద్రపోతారో వారి మైండ్ని ఆవరించేసి కైవసం చేసుకొని వారిలోనికి పాపపు క్రియలు, వీళ్ళెవరు బాప్తిసం తీసుకున్న వాళ్ళ సంగతి చెబుతాను నేను, వారిలోనికి ఆ ఆలోచనలు పంపించి పాపపు చీకటి వాళ్ళనికి పంపించి వాళ్ళు ఏం చేస్తున్నారు? దిగంబరులుగా. అంటే రక్షణని ఏం చేస్తున్నారు?
వస్త్రాన్ని
రక్షణని ఏం చేస్తున్నాడు అపవాది?
తీసివేస్తున్నాడు.
దూరం చేస్తున్నాడు. రక్షణ దూరం అయితే నీకేముంది ఇంకా? రక్షణ దూరం అయితే నీకు పరలోకం లేదు.
లేదు.
గమనించాలి, మీరు గమనించాలి. అంటే రక్షణ పొందినోడిని కూడా ఏం చేస్తాడు వీడు? యేసయ్య కంటే ముందు వచ్చి, యేసయ్య నేను దొంగలాగా వస్తున్నాను జాగ్రత్త, నాకంటే ముందు వాడొస్తున్నాడు, మీలో జాగ్రత్తగా మెలకు కలిగి ఉండండి. మెలకు లేకపోతే మీ రక్షణ వస్త్రం డొమ్మ అయిపోద్ది. పైకి చూస్తానికి బైబిల్ చంకలు పెట్టుకుని మందిరానికి వస్తాం, లోపల క్వాలిటీ లేదు. నీ రక్షణ వస్త్రాన్ని సైతాన్ని గాడు దొంగిలిస్తున్నాడు, దొంగిలించాడు. గమనించుకో, తెలివిగా మెలకు కలిగి ఉండటం నేర్చుకో. ఒకవేళ మెలకు లేకపోతే ఏం జరుగుద్ది? నష్టపోతాం. ఏం జరిగింది తెలుసా? నష్టపోతాం. కాబట్టి దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఎందుకు మెలకు కలిగి ఉండమన్నాడు తెలుసా? మీరు శోధనలో ప్రవేశించకుండానట్లుగా మెలకువగా ఉండండి, ప్రార్థన చేయండి అని యేసయ్య చెప్పాడు మత్తయి సువార్తలో. ఆ మాట చదువు 26:38. యేసు ప్రభు ఏం చెప్పాడు? 26:38 మత్తయి సువార్త
మీరు శోధనలో
38 అమ్మా.
అప్పుడు యేసు
చదువు అమ్మా.
మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగిపోయి ఉన్నది. మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండునని వారితో చెప్పి కొంత దూరము వెళ్ళి సాగిలపడి, నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపొమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట
ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వాళ్ళు నిద్రిస్తుండగా చూసి ఒక గడి అయినా నాతో కూడా ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన.
ఒక గడి అయినా నాతో కూడా మెలకువగా ఉండి శరీర బలహీనమని పేతురుతో చెప్పి.
శరీరం బలహీనంగా ఉంటది. అమ్మా వింటున్నారు?
ఎక్కువగా ఉండి.
ఎట్లా ప్రార్థన చేయాలి మనం? ఎందుకు ప్రార్థన చేయాలి?
శోధనలో
ప్రార్థన చేయకపోతే ఏమవుతుంది మన ఇంటి మీదకి?
శోధనలు.
శోధన వస్తుందా రాదా? దీవెన వస్తుందిలే. ఏమవుతుంది? నువ్వు మెలకువ కలిగి ప్రార్థన చేయకపోతే నీ కుటుంబం మీదకి శోధన వస్తుంది. స్వయంగా యేసు ప్రభు చెప్పాడు, అరే నాయన నేను మీకు దూరం కాబోతున్నాను రా, నేను దూరం కాబోతున్నాను రా, మీరు మెలకువ కలిగి ప్రార్థన చేయండి.
ప్రార్థన చేయండి.
దూరం వెళ్ళి ఆ కన్నీళ్లు కారుస్తూ ఈ చెమట అంతా కూడా రక్తముగా మారేంతగా ఏం చేస్తున్నాడు ఆయన?
ప్రార్థన చేస్తాను.
ప్రార్థన చేస్తూ యాతన పడుతున్నాడు ఆత్మలో. వీళ్ళు ఏం చేస్తున్నారు? పేతురు, యోహాను, యాకోబు నిద్రపోతున్నారు.
నిద్రపోతున్నారు.
ఏం చేస్తున్నారు వాళ్ళు?
నిద్రపోతున్నారు.
నిద్రపోతున్నారు, నిద్రపోతున్నారు. నిద్రపోతుంటే యేసు ప్రభు వచ్చాడు. ఏంది మీరు నిద్రపోతున్నారు? లేండి, ఒక్క గడి అయినా మీరు ప్రార్థన చేయండి. ప్రార్థన చేయకపోతే శోధన వస్తుంది, మీ యొక్క వ్యవస్థ చల్లాచెదురైపోద్ది. మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని అంటే వీళ్ళు మెలకువగా ఉండి ప్రార్థన చేశారు. మరేమో పండుకోరు అట్నే. 3 సార్లు వచ్చి చెప్పాడు, 3 సార్లు కూడా పండుకోరు. పండుకుంటే ఇంకా లాస్ట్లో ఇంకా లేవంటారా నాయన, అయిపోయింది, పోలీసు వాళ్ళు వస్తున్నారు.
మనుష్య కుమారుడు
మనిషి కుమారుడు ఎవరికి అప్పగించబడబోతున్నాడు?
పాపుల చేతికి అప్పగించబడుతున్నాడు.
ఇంకలేండి అయిపోయింది, మీ నిద్రపోయింది అయిపోయింది రా బాబు, యేసు ప్రభు బాబు అతను మిమ్మల్ని విడిచిపెట్టి అని చెప్పేసి దాని అర్థం. ఎప్పుడైతే ఆయన వచ్చి పట్టుకున్నారు, వీళ్ళందరూ ఏమయ్యారు? చల్లా చెదిరైపోయారు. ఇంకా ఆడున్నారు వ్యవస్థ అంతా ఏమైపోయింది?
చిన్న భిన్నమైపోయింది.
చిన్నాభిన్నం అయిపోయారు, ఎటోడట అయిపోయారు. కానీ పేతురు మాత్రం పొంచి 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 ఎడు దేశపాత్ర, ఏ కోర్టు దేశపాత్ర, ఏ స్టేషన్ దేశపాత్ర అని ఎమ్మడెత్తున్నాడు. కానీ ఆయన కూడా భయం భయంగానే. శిష్యులందరూ చెదిరిపోయారు. నువ్వు నిద్రపోతే అదే జరుగుద్ది, నీ ఇల్లంతా అల్లకొల్లోలం అయిపోద్ది. ఒకడికొకడు సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు, ఆరోగ్యం ఉండదు, ఆనందం ఉండదు, జీవితం అంతా అధోగోచరంలా మారిపోద్ది. అందుకే నువ్వు మెలకువ కలిగి ఏం చేయాలి?
ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి. యోనా ఒక్కడు నిద్రపోయాడు, వాడంతా ఏమైపోయింది? అల్లకొల్లోలం అయిపోయింది. తినే తినుబండలన్నీ కూడా నీళ్ళలో పోయాల్సి వచ్చింది.
పోయి నీళ్ళల్లో
యేసు ప్రభు అమరంలో నిద్రపోయాడు. శిష్యులు ఏం చేస్తున్నారు? అయ్యా నువ్వులయ్యా, మేము చచ్చిపోతాం, నీకు చింతలేదా? ఏంటంట? ఆయనే అడుగు బాగా అనుకోండి. శిష్యులు ఏమంటున్నారు? లేయా నువ్వు లేయా, మేము చచ్చిపోతున్నాం అయ్యా, మేము చచ్చిపోతున్నాం, నీకు చింత లేదా? ఒరే నీళ్ళు వచ్చే నావలోకి ముందు ఆయన తడవాలి కదా. ఎవరే కానీ నిద్రపోతే ఏమవుతుంది? మన కుటుంబం మీదకి ఏమవుతుంది? ఏం చెప్తుంది బైబిలు? నిద్రపోతులు, తిండిపోతులు, తాగుబోతులు దరిద్రులు అవుతారని సామెతల గ్రంథం రాయబడింది. ఏ పోతులు? ఎన్ని పోతులు అయ్యి? 7 పోతులు ఉండే కానీ 3 పోతులు చెప్తా. నిద్రపోతూ, తాగుబోతూ, 7 పోతులు ఉన్నాయి. ఈ 3 పోతులు మీ ఇంట్లో ఉంటే దరిద్రమే ఇంకా. అర్థమైందా?
సోమరిపోతు.
ఈ 3 పోతులు లేపాలి. ఎప్పుడు పని చేస్తుండాలి, తిరుగుతూ ఉండాలా. 7 పోతులు ఉండే కానీ 3 పోతులే. ఇవన్నీ చాలా టైం అయింది. గుర్తుపెట్టుకోండి. ఏ పోతున్నాడు మీలో? ఒక్క పోతు కూడా లేదా? ప్రార్థన చెప్తుంటే వస్తాయి పోతులు. ఇంటికి పోతే ఎన్ని వస్తాయో. ఇవాళ అసలుకే కావలో వచ్చిండు, బజార్ అంతా పండగ. ఇంటికి పోతే ఏ పోతయింది?
తిండిపోతాయి.
ఏ పోతు? ఇప్పుడు ఆల్రెడీ ఒక పోతు వచ్చింది లోపలికి.
ఇప్పుడు
తిండిపోతూ తినగానేమైపోతుంది ఎవరికైనా, నాకు కూడా తినగానేమైపోతుంది, కాస్త పండుకుంటే బాగుండు, చల్లగా పుణుకు వస్తుంది. ఏమవుతుంది? అదే పోతంట నిద్రపోతూ. ఆ తర్వాత చెప్పండి, తాగుబోతు, తిట్టుబోతు, తిండిపోతు, ఇవన్నీ చాలా ఒగరబోతు, ఇవన్నీ పోతులు. 7 పోతులు ఉన్నాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ పోతులని తన్ని తరమండి మీలో నుంచి. హల్లెలూయా. ఏం చేయాలి? తన్ని తరిమేయండి. దరిద్రం అవి మన జీవితాల్లో ఉంటే అవి ఉండక తప్పదు, కానీ అవి ఎక్కువ పని చేయకూడదు. అయ్యా అందరి జీవితాల్లో ఉంటాయి, కానీ అదే జీవితం అని ముందుకు నడిస్తే శోధన ఖచ్చితంగా మన మీదకి వచ్చేస్తుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, శోధన రాకముందే మెలుకొని ప్రార్థన చేసేవారిగా మనం ఉండాలి. ఎలా ఉండాలి చెప్పండి? శోధన రాకముందే మెలకువ కలిగి ప్రార్థన చేసేవారిగా మనం ఉండాలి. టైం చూడు, ప్రార్థన చేసేవారిగా ఉండాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా మెలకువ కలిగి ప్రార్థన చేసేవారిగా ఉండండి. ఏమై ఉండాలి మీరు? మెలకువ కలిగి ఉండి ప్రార్థన చేయాలంటే రాత్రి అంతా మెలకువ అని నిద్రపోకుండా ఉండమని కాదు.
ప్రార్థన, వాక్యము, దేవుడు, సర్వం కవచము, డాలు, ఆ యుద్ధ సామాగ్రి ఇందాక అమ్మగారు చెప్పారుగా. ఏ సామాగ్రి అది? యుద్ధ సామాగ్రి. శక్తిమంతుడు కావాలంటే ఈ క్వాలిటీస్ అన్ని ఉండాలి నీలో. ఈ క్వాలిటీస్ లేకపోతే శత్రువు నువ్వు జయించలేవు. నువ్వు నిద్రమత్తుగా ఉంటే, తిండికి బానిసమైతే, తిట్లకు బానిసమైతే, తాగుడుకు బానిసమైతే, దేవుని యొక్క సన్నిధిలో నుంచి ఏ ఆశీర్వాదం నీకు రాదు, ఏ మేలు నీ కుటుంబానికి రాదు. కాబట్టి దేవుని బిడ్డ, చీకటి వారము కాము. ఎవరు? పగటి వారము, వెలుతురుకు సంబంధించిన వారము. కాబట్టి అది మీరు గుర్తు పెట్టుకోండి. నిద్ర వచ్చినప్పుడల్లా మేము పగటి వారం ప్రభువా. ఎప్పుడంట? నిద్ర వచ్చినప్పుడల్లా మేము పగటి వారం ప్రభువా అంటే ప్రార్థన చేయమని అర్థం. ఏం చేయమని అర్థం? ఎప్పుడు నిద్ర వస్తుంది మనకి? నిద్ర వచ్చేది ఎప్పుడు? ముగిస్తున్నాలే. నిద్ర వచ్చేది ఎప్పుడు? సాయంత్రం మొగుడు రేకులు అయిపోగా నిద్ర వస్తుంది. ఆ? ఏ రేకులట? అది అయిపోగా ఇప్పుడు లేదు లేచి అవుతున్నావు. ఉదాహరణకి అప్పట్లో ఉండి అయి అర్థమైందా? ఇప్పుడు వస్తున్నాయా? మళ్ళీ వస్తున్నాయి అంట. మరి ఏందో ఇప్పుడు కాదు, అవి పాత. ఇప్పుడు తెల్లారుజామున ఎప్పుడు మళ్ళీ మనకు నిద్ర వచ్చేది? 4 గంటలకి. ఈ రెండు సమయాలలో మనం లేచి ప్రార్థన చేస్తే మన కుటుంబం ఖచ్చితంగా కట్టబడుద్ది, దీవించబడతాం, ఆశీర్వదించబడతాం. మన రక్షణ అనే వస్త్రం ఎవడు దొంగిలించకుండా కాపాడుకుంటాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. తలలోంచి ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. తలలోంచి ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం.